హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నేను ఒక చిన్న పని అయితే చేశానండి. ఏంటంటే కోత కోయడానికి మొన్న ఈ మధ్య మా ఊర్లో ఉన్న ముఠాలని చాలామంది పిలిచాను, అడిగాను, ఎవరు రా అంటున్నారు. చివరికి నాకు ముందు వీడియో ఒకటి వచ్చింది చూడండి తర్వాత. అయితే నేనేం చేశానంటే ఇంక వీళ్ళతో కాదులే మనమే కోద్దామని చెప్పేసి నేను పోయి ట్రై చేశాను. చాలా వాటికి కోద్దామని ట్రై చేస్తే అది కోయలేకపోయేసరికి ఇంకా ఇంకటి కాదులే మిషన్ ఒకటి తీసుకుందాం అనిపించింది. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో ఎక్కడో ఒక వీడియో చూశాను, కోత కోసే మిషన్ అంటే రోడ్ సైడ్లో అటు కట్ చేస్తారు కదా, అలాంటి మిషన్ ఒకటి అనేది అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. అదైతే ఏదన్నా సో అయితే దాన్ని అమెజాన్లో ఆర్డర్ పెడితే అది డిటిడిసి కొరియర్కి అయితే వచ్చింది. మనం ఇప్పుడైతే దాన్ని రిసీవ్ చేయడం రిసీవ్ చేసుకోవడానికి వచ్చాం. అది వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు రావాల్సింది. ఈరోజు ఇరవై నానా నానా రా ఈరోజు వచ్చేసి ఇరవై ఏడు, ముప్పై ఒకటికి వచ్చింది అని చెప్పారు. నేనైతే ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని చెప్పి చూస్తున్నాను. యాక్చువల్లీ అయితే రేపు కోత కోయాలి, మనుషులు పిలుస్తుంటే ఎవరు రావట్లేదు. దేవుడి దయ వల్ల దేవుడు నా మనాలకి ఇచ్చి ఎట్ట కూడా మిషన్ పంపించాడు తొందరగా. అది వచ్చేసి డేట్ వచ్చేసేమో ముప్పై ఒకటి కానీ ఒకటి మూడు కానీ అని చెప్పేసి డేట్ ఇచ్చాడు. కానీ దేవుడి దయ వల్ల అది కొంచెం ముందే ముందే వచ్చింది మనకి. ఎట్టకొట్ట ఇంకా కొంచెం వాటికి పడిపోయిందండి. పడిపోయిందేమో ఎట్టకొట కట్ చేసి ఎట్టకొట కోత కోయటమే, మిగతాది అయితే మిషన్తో కోయచ్చు. కొంచెం నిలబడి ఉంది. పడిన కోత కాకుండా నిలబడిన కోత అయితే బాగా కట్ చేయవచ్చు. అందుకని చెప్పేసి ఇక్కడ కొరియర్ అండి ఇది. ఏనే హెవీ పార్సల్స్ ఉంటే ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి వచ్చాను అనుకుంటా, ఇదేననుకుంటా. ఎద్దుకోండి మన పార్సిల్ అన్న. దీని చెకింగ్ అంతా ఎటన్నా ఇంటికి పోయి చూసుకోవచ్చుగా. మళ్ళీ ఒకవేళ ఏదైనా విత్
ఇంకో మీకు రాశారు కదా బుకింగ్, దాంట్లో ఆప్షన్ ఉంది.
అమెజాన్లో దాంట్లో రిటర్న్ పెట్టేయడమే. ఓకే, ఓ పెద్ద పార్సల్ వచ్చేసిందండి మనకైతే. సుబ్బరాజు వచ్చేసి బల్వన్ కంపెనీ అండి.
Sign phone number, sign phone number.
అవునా? Okay okay. అయితే మన ప్రోడక్ట్ అయితే రిసీవ్ చేసేసుకున్నాం. అటేనా ఇటు నిలువు పండు పెట్టు, ఏమైంది పొంగ పెట్టు. సరే అటు కూడా పట్టుకో. అయితే మన ప్రోడక్ట్ అయితే రిసీవ్ అయింది. దీని ఇంటికి వెళ్ళిన తర్వాత అన్బాక్సింగ్ చేయాలి, ఎట్లుంటుంది ఏం కథ అనేది నాకు చాలా ఆందోళనగా ఉంది. అంటే ఎందుకంటే ఇప్పుడు కొరియర్ అంటే అక్కడ అక్కడ ఇక్కడ పడేసి వస్తే వచ్చిండు కదా, వితౌట్ డ్యామేజ్ తోటి ఏం కాకుండా ఉంటే దేవుడి దయవల్ల బాగుండు. సో అయితే ఇంటికి వెళ్ళి చూద్దాం. నేను ఇంటికి వెళ్తానేగా.
అయితే నేను మా నాన్న వచ్చేసాం కొరియర్.
ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాండి. మీ అందరికీ happy Christmas, happy new year. పండుగలు అయితే అయిపోయినాయండి. ఈ పండగ సందర్భంగా, హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మా తమ్ముడు అయితే చిన్న గిఫ్ట్ తెచ్చాడు, అదే చూసేయండి. ఏంటి సుబ్బది? ఏంది రోజా, ఏంది SubbuBujji Official channel ఆగపడుతున్నాను అనుకుంటున్నారా? మొన్న అయితే పండక్కి ఇక్కడికైతే వచ్చామండి అమ్మ వాళ్ళ ఇంటికి.
గోల్డ్ అండి, గోల్డ్.
గోల్డా? వామ్మో, ఇదంతా వాళ్ళ కూతురు కోసమా? సరే.
సర్ప్రైజ్ పెట్టినా.
అక్షయ్ హాయ్.
అబ్బా
మా కూతురికి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, చూసిద్ది వాళ్ళ అమ్మాయి.
అంత గోల్డేనా?
అక్షయ్ గడికి అంతా గోల్డ్ అని, మనకు వచ్చేది గోల్డేనా? అబ్బో వద్దురే, మనకు అలా అమ్మాయి కర్రమ్మాయి, కర్రమ్మాయి తెల్లమ్మాయా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మామ్.
బా బా
అయితే ఊరికి వెళ్దాం అనుకున్నామండి. అయితే కొంచెం చిన్న పని మీదుగా ఊరికి వెళ్ళటం క్యాన్సిల్ అయింది.
నీకు అప్పుడు నీకు అప్పుడు ఫోన్ కావాలి.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పొద్దుపోయిందని ఇంకా ఊరికైతే బయలుదేరలేదు. ఏం బావా, ఏంది మా తమ్ముడు ఏదో తెచ్చాడుగా, నీకు ఎలాగుంది?
ఏమన్నా నాకు హుషారు, సంతోషంగా ఆనందంగా నాకు హుషారు లేదు, తిరిగి తిరిగి వచ్చేటప్పుడు.
సంతోషం? హుషారు లేదా? సరే, అది అన్బాక్సింగ్ చేస్తారా ఇప్పుడు మరి?
పైకి పైకి ఏదైనా ఉంది.
ఆ బాక్స్ అండి. మా మమ్మీ అయినా దీర్ఘంగా ఆలోచిస్తుంది. నేను మమ్మీ
ఏముంది,
నువ్వు మాట్లాడమ్మా, నువ్వంట మా ఛానల్ సుబ్బు ఛానల్ అయితే మాట్లాడుతున్నావు అంట, అన్నయ్య ఛానల్లో మాట్లాడట్లేదు అంట. అందరు నిన్ను అడుగుతున్నారు మా.
ఎందుకు అందరు చాలా బాగా మాట్లాడతారు.
అట్ట కాదంట, మా అన్నయ్య ఛా ఆ సుబ్బు ఛానల్లో నా ఛానల్లో బాగా మాట్లాడింది మీ మమ్మీ, మీ అన్నయ్య ఛానల్లో మాట్లాడట్లేదు, తేడాగా చూస్తారు మీ అన్నయ్య నన్ను అంటున్నారు మా.
అన్నాడుగా అట్ట మాట్లాడతాం, ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడతాము.
అట్ట కాదు, వాళ్ళకి తెలియదు కదా, అందుకని వాళ్ళేమో అటు మా అట్ట అందరూ కామెడీ అన్నయ్యకి అట్లా పెడుతున్నారు, నాకు అంతే కామెంట్లు పెడుతున్నారు.
అలా ఏం కాదులేండి, అందరితోటి అందరూ నా కొడుకులేగా, కుమార్తె నా కొడుకులే, అందులో ఎవరు అట్లా చూడను.
మా అన్నయ్య ఒకటే, మా తమ్ముడైనా ఒకటే, నేనైనా ఒకటేనండి. మా అమ్మ అసలు నాకైతే మా అమ్మ ఛానల్ పెట్టుకోమని మా అన్నయ్య, మా తమ్ముడు, మా అమ్మ వాళ్ళేనండి నన్ను అయితే చాలా ప్రోత్సాహం.
అందరూ ఒకటే కదా.
అందుకని చెప్పేసి నేను ఛానల్ పెట్టాను. నా ఛానల్ మీరందరూ తప్పకుండా చూస్తున్నారు. చాలామందికి చాలా చాలా thank you.
పైన పైకి పోదాం.
లైట్ ఎందుకు పైకే వద్దు.
పైన పైన ఎందుకు ఏడు బాక్స్?
ఏడొద్దే పైన లైటింగ్ బాగుంది.
ఏ మేళ మీద కొట్టరా శుభ్రంగా, నువ్వు పిచ్చోళ్ళగా ఎన్ని లేకపోయి అడగాడు ఉంటే
ఏనా
మా డాడీ చూడండి మన అబ్బాయి నట్టు తడుతున్నాడు.
నీకేమైంది?
ఏంది నీ అమ్మ అప్పుడే పెట్టేసిన తిట్టు మరండి.
కానీ పైకి ఏం బాగా కనపడుతుంది.
ఇదేంది అక్క ఇది ఒకటి ఇది ఒకటి.
హాయ్ అండి. అలానే మా తమ్ముడు ఛానల్ కూడా కొంచెం రివ్యూ చేస్తారండి తర్వాత మన ఛానల్లో.
ఓకే అండి, ఈ పార్సల్ అయితే మా అక్క చేత నుంచి నేను ఓపెన్ చేపిస్తాను. అక్కడ నువ్వే ఓపెన్ చేయక ఏదైనా, ఎందుకంటే అండి మా ఇంట్లో ఆడపిల్ల మహాలక్ష్మి అండి.
అబ్బో ఏయ్
అసలుకి నా కూతురు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అయితే నేను కొత్త ఇన్వెస్ట్మెంట్ చేశాను. అదేవిధంగా మా అక్క ఉన్నప్పుడు అయితే మా ఇంట్లో చాలా కలకలాడుతూ ఎంతో కలిసి వచ్చేది. సో అయితే మా అక్క చేతనే ఓపెన్ చేపిద్దాం, అక్కనే చేయక. ఈ సైడ్ స్టిక్కర్ వరకు వచ్చేసి పీక్ ఎటు
నువ్వు నాకు చామంతి
అదే స్టిక్కర్ పీక్ వచ్చింది అట్ట కొద్దిగా చూపించు. అయితే చూడండి మా అక్క ఏదైతే నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేపిస్తాను. నీకు చెప్పాను కదా మా అక్కతో ఎందుకు చేపిస్తున్నానని. మా అక్క అయితే బాగా కలిసిపడి వచ్చింది ఏదైనా కానీ.
నీకు ఇంకా రెండు ఎంతల కంటే ఇంకా నాలుగు ఎంతలు పది ఎంతలు కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబు
అదండి సంగతి.
ఏ స్టిక్కర్లు తీసేయకుండా వస్తున్నాయా?
ఇది మనకి గుర్తుందంటే ఇదే.
కొయ్యి కిందకి కోసే,
అంటే అక్క మళ్ళీ కొంచెం జాగ్రత్తగా ఇది ఎట్ట ఉండు నువ్వు అది మళ్ళీ అదేం కాదు తీసే
కిందకి కిందకనే కిందకనే బాగా వచ్చింది వరనే.
కిందగానేసే.
అది అక్కడ అక్కడ
ఇది ఇక్కడ ఒక స్టిక్కర్ ఉంది చూడు.
కాదు కాదు
అట్ట కదా అక్క
నువ్వేరా?
కిందగాను ఇటు పక్క ఉండు. ఏం అడుగుతున్నా.
నేను అక్క చేస్తుందిగా.
ఓ మా అక్క చాలా కష్టపడుతుందండి ఇక్కడైతే. ఇదిగో అక్క ఇది పట్టుకో, నేను ఒకసారి తిని దీన్ని తీసేస్తా. పట్టుకు ఇటు పట్టుకో. నేనైతే ప్రస్తుతానికి పైసలు అయితే తీస్తున్నానండి, ఎందుకంటే మా అక్కకి చాలా కష్టం అయిపోతుంది ఇది అని చెప్పేసి నేనే తీస్తున్నాను.
ఏయ్ బాబా హాయ్ చెప్పు. ఏ మన ఛానల్లో కూడా తెస్తున్నావా? తీ మన ఛానల్లో కూడా పెట్టుకుందాం.
మీరందరూ రివ్యూ చేయాలా బాగా.
ఇది వచ్చేసి ఏందో కానీ చూసేద్దామండి. చూస్తుంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. అలానే మా డాడీ, మమ్మీ, మా చిన్న కొడుకు, మా ఆయన. ఏం బావా నువ్వేం మాట్లాడవు మన ఛానల్లో?
చెప్పే బాంబులు
బాంబులు.
సంవత్సరం ఇయర్ బాంబులు ఇవే.
ఆహా
ఏడే ఉంటుంది.
ఆక నువ్వే ఓపెన్ చేయి. నువ్వు ఆకే కానీ
ఏం కానీ Happy birthday to you.
టటడాయ్, Happy బర్త్డేడా.
ఇది నీకు ఇప్పుడు ఇది ఇది ఎప్పుడు తెచ్చినా నువ్వు అప్పుడు పెట్టినట్టురా ఇలాగా.
అది పట్టుకున్నా. అది వచ్చి ఫస్ట్ పై పై వచ్చేసి హ్యాండిల్ అండి.
రోబో
రోబో సుబ్
సెకండ్ రోబో ఇది.
ఇదిగోండి మన ఐటెం వచ్చేసి ఇది వచ్చేసి ఇంజిన్.
అయ్యో
నాన్న ఇది ఇటుపక్క ఇటుపక్క పట్టుకున్నా
సుబ్బరాజు సెకండ్ రోబో అండి ఇది.
సెకండ్ రోబో. అయితే సేఫ్ ప్యాకింగ్ వచ్చిందండి.
అసలు మా లైఫ్ లో ఫస్ట్ టైం అండి ఇసుమంటి మేము వాడటము. చూస్తుంటే నాకు చాలా బాగుంది.
ఇదే పట్టుకునేది ఓదేట వచ్చింది.
అట్ట
ఆహా, కోత మిషన్ ఇది. వావ్.
వరి కోత కోసేది ఎట్ట ఇంక పడింది.
ఇంక జనాలకి చూపించే పని లేకుండా ఇంక ఈ విధంగా అన్ని ఐటమ్స్.
ఓరే ఏమో ఇది ఒకటి లీకేందిరా.
ఏంటి ఓహో ఆయిల్ నాన్న ఇది, ఇంజిన్ ఆయిల్ ఇది.
ఆయిల్, ఇంజిన్ ఆయిల్ అనుకుంటా.
Engine oil engine oil engine oil పోయాలి మొన్న దాంట్లో.
పక్కన పెట్టు. తర్వాత ఒకటొకటి తీసి పక్కన పెట్టక.
ఇంకే ఇది వచ్చేసి బెల్ట్లు
ఆ టూల్ కిట్, టూల్ కిట్ అన్న బెల్ట్లు.
ఇది అనుకుంటా.
అది వచ్చేసి సేఫ్టీ గార్డ్. అది అంటే మనకి కట్టుపుల్ల ఏ తగలకుండా ఇది ఇట్లా అడ్డంగా ఉండిద్ది.
ఆహా
ఇది మొత్తం నేను చేస్తాను ఇప్పుడు.
ఆహా ఆహా
ఇది వచ్చేసి బుష్ కట్టర్. ఇదే నాకు మనకి మెయిన్, నేను దీనికోసమే కొన్నాను ఇది ఇట్ట అంటానికి, అంటే ఇది పట్టుకోవడానికి, ఓదులను పట్టుకోవడానికి.
ఆహా ఆహా. అదేనా కోత కోసేది? ఆహా.
ఇదేం కొంచెం సపోర్ట్కి.
ఉహు.
కట్ చేయడానికి ఇంకో బ్లేడ్ ఒకటి ఉంది కదా, అది కాదు బ్లేడ్ అనుకుంటుంది.
ఇదిగో కింద ఉందిలే.
అది అయింది. అది
ఊరి. ఇది చాలా బరువు ఉన్నాయి కదా సుబ్బు.
మొత్తం పదమూడు కేజీలక మిషన్ వచ్చి, మిషన్ వెయిట్ వచ్చి యాక్చువల్లీ పదమూడు కేజీలు ఉంటుంది.
ఆ. బ్లేడ్లు చాలా ఇచ్చారురా.
రెండు బ్లేడ్ వచ్చినాయి, ఒకటి ఒకటే అనుకుంటే వచ్చేది.
రెండు వచ్చింది రెండు వచ్చింది.
ఓపెన్ చే అది వచ్చేసి ఆహా అది త్రీ కట్టరు, ఇదేమో ఎయిటీన్ తీట్ అని.
ఈ మాస్క్లు.
ఇది వచ్చేసి వరి కోతకు వచ్చేది.
నీకు ఐడియా ఉందిగా వీటి గురించి?
ఫుల్ ఐడియా ఉంది నాకు, ఐడియా లేకుండా ఎట్ట
ఇది ఇది ఎప్పుడెప్పుడు జాగ్రత్త ఉండాలి దీని వస్తువు.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లేడ్.
ఇదే
తీమతా చూద్దాం.
అదేలే.
ఇదిగోండి మన వరి కోత కోసే మిషన్ అయితే ఇది చూసారా. ఈ బ్లేడ్తో అయితే మనం యాక్చువల్ కట్ చేసేది.
ఇదేంటిది మరి?
అది కూడా అదే,
బ్లేడ్ ఇది కూడా?
దాన్ని
అది గడ్డి కోయడానికి, గిన్నెలు ఏమంటే గడ్డి కోసేది కాదు, అంటే చాలా చాలా చెదరగా కట్ చేసేది.
ఆహా అదేలే
అది పెద్ద వాటి ఉంటుంది కదా, అంటే బరువులు పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉంటాయి కదా, వాళ్ళు బరువులు గడ్డి కోయడానికి వాడతారు కదా, సూప్ అయిపోయే గడ్డి అని పెద్ద పెద్ద గడ్డి ఉండి చూసావా
అదేలే, పెద్ద పెద్ద గడ్లు. ఇంక దీంతో ఎట్టనా?
అట్ట సేమ్ కాక. అయితే వీటన్నిటిని అటాచ్మెంట్ చేసేసి ఫుల్గా సెట్ చేస్తే కానీ అర్థం కాదు.
ఇప్పుడు రోడ్లు అమ్మితే రోడ్డు అమ్మితే వాళ్ళు కట్ చేయట్లా, ఆ టైప్ ఉంటుంది.
అదేలే.
ఏ అల్లుడు నువ్వు కట్ చేయమాక అల్లుడు, తర్వాత కట్ చేద్దాం. సో అయితే దీనంతా నేను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ చేసాక చూ
నేను పాటలు పాటలు జాగ్రత్త పెడతాను. పెట్టు స్టార్టింగ్
మమ్మీ బాయ్ కొంచెం పట్టుకో బావ, నీ వీడియోది ఇదంతా నేను
వన్ బై వన్ పెట్టు,
దేని దాకా బిగించుకోవాలా చూపించు.
ఫిక్స్ చేస్తాను, అసెంబ్లింగ్ చేస్తాను మొత్తం ఇదంతా.
వన్ బై వన్
ఇదిగో ఇది వచ్చి ఫస్ట్ మెయిన్ దీని సెట్ చేసుకోవాలి.
వాడిని రమ్మనొచ్చుకోరా సుబ్బు.
పెట్టు.
వాడు రారు మా, ఇది జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి, రారు ఉండక అట్ట కదండి.
దీనివల్ల రారు సుబ్బు మనకి సెట్టింగ్.
ఒక కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టి సెట్ చేద్దాం.
మచ్చటం కూర్చొని జాగ్రత్తగా
ఒకటి ఉండగా ఫస్ట్ ఇది పెట్టు, తర్వాత ఇది, తర్వాత అది.
ఒకసారి వచ్చి పిలిచిపోతుందా?
ఎందుకు మా మనం తీసుకోవచ్చు. ఓహో, ఇక్కడ నట్స్ ఉన్నాయి.
నేను వచ్చేయనా?
చూడు వస్తాయా?
రావురా.
అవన్నీ కింద దిగదంట మమ్మల్ని.
ఇది రాకుండా.
ఇదేం తిప్పు
ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి ఇది గార్డ్, ఇది ప్యాడీ గార్డ్ అంటారు. ఇట్టగా వరి మనం ఓదులు ఓదులుగా పట్టడానికి అని చెప్పేసి ఇది ఇది ఫుల్ సపోర్ట్గా ఉంటుంది.
చిన్న చిన్న వదిలే పడతాయి, పెద్ద వదిలేం పడదు. మనం పట్టుకున్నంత వైదే పచ్చికి పడింది.
చూద్దాం సార్ వస్తే
మనిషే వద్దాం ముందు రేపు
ఏ ఇదిగో కింద మడి పడలేదక్క ఎక్కువ, దాన్ని కూడా కట్ చేద్దాం.
మనిషిలోనే
ఏమైంది?
మిగతా పని ఉన్నది కోసుకొచ్చేస్తావు. ఏమన్నా ఇదేంటిది?
అది దాంతో రేజ్, అది
అది రేజే
మన చేతికి పట్టుకొని రేజ్. ఇంకా
గట్ట నొక్కుంటామంట.
అట్ట ఒకటి వెనక
ఆహా కాక ఇది హ్యాండ్లు ఫిక్స్ చేయాలి.
మీ చేతి కాడ పెట్టుకొని
హ్యాండ్లు ఫిక్స్ చేసుకుని ఇటా
యాన్లు ఫిక్స్ చేసే యాన్లు ఫిక్స్ చేయాలి.
ఇటా ఇటా
ఇంకా అంత అది రేజు రేజే కానీ నువ్వు ఎంత రేజించుకుంటే అంత.
అదే ఇంక మందుకు
చేతి అనే పని లేదు, అది మన చేతి ఇంకా
ఇదిగో ఒకవేళ ఇటు అనుకొని ఇటు పెట్టుకోను అనుకో, ఇటేం పెట్టుకోవచ్చు.
గన్ని టైపు రేజ్ ఇది, ముందు గన్ని
అంతే సేమ్.
అదే మన మందు కన్నట్ట అట్ట.
లేదా?
ఆఫీస్ ఇస్తుంది అది.
ఇదిగో ఈ మోటార్ కూడా అదే. ఇదిగో తాళ్ళు లాక్కోవడం. ఇంకా ఏంది ఇది?
నువ్వు ఎప్పుడైనా చూసావు దీన్ని?
నేను చూడాల ఎప్పుడు, నేను ఇంతవరకు హ్యాండ్లు
ఎప్పుడు చూడలేదా?
పెట్రోల్ ఇక్కడ
మిషన్, నేను హ్యాండ్లు మిషన్ కానీ ఈ నేను ఇంతవరకు చూడాల.
అవి మామూలుగా ఎట్ట పట్టుకున్నా కోస్తాయి కదా.
అవి అవి బాగుంటాయి. అది ఎంత లక్ష పాతికేళ్ళు దాకా ఉంది, లక్షన్నర లక్ష పాతికేళ్ళు దాకా ఉంది.
దాని కొనాలి బావా, నెక్స్ట్ ఇయర్ అయితే దాన్ని కొందాం.
మీ కళ్ళు ఉంటాయి, మీ కళ్ళు కోపించుకుంటారా హ్యాండ్ల మిషన్తో?
ఏంద్రా ఏ నీకు ఎడ ఎక్కువ వరికోతరా?
అందరూ వరి కోతకే బావా ఎక్కువ ఉంది. బ్యాగ్ ఇదాక బ్యాగ్ అదే ఈ టూల్ కిట్ బ్యాగ్ వచ్చింది.
ఇదిగోరా
అల్లది కదా అది.
కోసేవాళ్ళు ఉంటే ఒక మిషన్ కొనుక్కుంటే డబ్బులే.
గలనా
ఏయ్
అమ్మ మటుకుమా.
రే మనం పోదరా కిందకు పోదరా.
ఇది ఇది ఇక్కడ సెట్టింగ్ దీని ఇది
దాన్ని బట్టి
ఇంకా
ఓకే అండి, నేను ప్రాపర్గా మొత్తం చేసే చూపిస్తాను. ఇది కొంచెం టైం పట్టింది, ఎందుకంటే మనం ఫస్ట్ టైం చూడటం కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం పట్టింది.
మొత్తం సెట్ చేసినాక చూపిద్దాం.
అంతా చేసిన తర్వాత చూపిస్తాను, సరేనా?
బస్.
అయితే ఒక టూ అవర్స్ తర్వాత అయితే మొత్తం ఫిక్స్ చేసేసామండి. చూసారు కదా ఏ విధంగా అయితే చేశాను. అయితే దీంట్లో పెట్రోల్ ఫ్యూల్ చేశాను, ఫిల్ చేసేసాను. తర్వాత అటుపక్క ఇంజిన్ ఆయిల్ మొత్తం ఫిల్ చేసేసానండి. ఇంకా బావా ఇటుపక్క పిచ్చి ట్యూబ్ ఉంది కదా, ఆ ట్యూబ్ తోటి ఫస్ట్ ఇట్లా ఇన్సర్ట్ చేయి ముందు.
గోర్లు ఉండాలి అట్లా నక్కించుకోబాకు, బెద్ద పడిపోతాయి.
ఆహా, అటు నక్కిందిలే. కింద పెట్టు బావా, కింద పెట్టాను. కింద పెట్టి ఇప్పుడు నొక్కు. ఫస్ట్ వచ్చేసింది బావ ఆయిల్ కూడా.
వచ్చింది అమ్మ.
ఒక నెట్టేసేట. అది లైక్ that. చూసేయండి, కింద ఒక పిచ్చి ట్యూబ్ ఒకటి ఉంది.
బావ తెలియదు ఏముంది, అన్నీ ఎరిగినోడే
అదే అదే కింద పిచ్చి ట్యూబ్ని బాగా ప్రెస్ చేసుకోవాలండి, దాంట్లో ఆయిల్ వచ్చింది. ఆయిల్ వచ్చిన తర్వాత ఇంకేం చేయాలి బావా? ఎక్సలేటర్ అది అది చౌక్ అంటారు కదా కదా.
చదువుతుంది
ఓకే, దేవుని స్తోత్రం. అరే అడిబారా
లే లేరా లేరే.
బావ, ఇక్కడ స్విచ్ ఆన్ చేయలేము చూడు. ఓకే, ఏందో చూస్తున్నాం అండి ఇప్పుడే. నిదానం లాగే. ఇప్పుడు చూడు, స్విచ్ ఇదే ఆన్ చేయడం, ఆన్ చేసా.
స్విచ్ ఆఫ్ చేసినట్టుండదు చూడు.
బావా బావా ఎక్సలేటర్ పోయింది బావా.
కడప ఒకటి అది ఎందుకు ఊడిపోయింది మరి నీకు?
ఇది అది ఇది దీన్ని స్ట్రైట్కి బిగియాల లోనకి. ఓకే ఓకే అర్థమైంది. ఒక నిమిషం ఉండండి కొంచెం.
అండి. మా తమ్ముడు మా ఆయన వచ్చేసి ఇప్పుడు దాకైతే కష్టపడ్డారు. ఇప్పుడు మినిమం ఐదు గంటలనే పట్టిండి.
ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఏ టైం అవుతుంది నాకు?
తొమ్మిదిన్నర అయింది.
తొమ్మిదిన్నర అవుతుందండి. నేను తీసుకొచ్చింది ఐదింటప్పుడు. చూడండి అసలు ఎన్ని గంటలు పట్టిందో అసలుకి. విపరీతంగా ఈ ఒకటి పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి అన్నట్టు ఇప్పుడు ఎన్ని స్టేజ్లు దాటుకొని వచ్చి చివరికి ఫైనల్గా స్టార్ట్ అయిందండి. మిషన్ అయితే పర్ఫెక్ట్గా అంతా వర్క్ అవుతుంది. అయితే ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి చూపిస్తాను.
కిందకి
కింద ఇటుపక్క కొంచెం పట్టుకో.
బ్లేడ్ వంగుతుంది సుబ్బు అక్కడ.
లేదు, వంగిపోతున్నట్టు పెడుతున్నా.
బ్లేడ్ తగలట్లేదు కానీ ఇది ఘాటు తగులుతుంది.
ఈ విధంగా అయితే ఈ మిషన్ అనేది ఎక్కడ ఉంటే కామెంట్ చేయండి మా తమ్ముడికి. ఎవరైనా మిషన్ కోసే వాళ్ళు కోతల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. మా తమ్ముడు వచ్చి ఒక ఎకరం అన్నా రెండు ఎకరం అన్నా కోసి వస్తాడు. సుబ్బుగా కోసేస్తావా?
ప్రసాద్
ఈ విధంగా బ్లేడ్ అండి, ఇదే మన కోత అనేది తెగుతూ ఉండేది.
ఇంకో ఈ విధంగా అయితే దీన్ని టైం చేయలేదా?
చేసావు ఇంకా చేయలేదా?
సో ఓకే అండి, పర్ఫెక్ట్లీ ఇప్పుడు ఆల్ రైట్, మొత్తం బాగానే ఉంది. అయితే ఈ మిషన్ని ఈ విధంగా చేసుకొని ఈ తుంచినట్టు లేపుకోవాలి నిదానంగా, నిదానంగా లేపుకొని ఇట్లా పట్టుకోవాలండి, ఇట్లా లైట్ ఈ విధంగా అయితే మనం హ్యాండిల్ చేయాలి. ఇటు పక్కన
మూడు కిలోలు అవుతుంది.
అయితే ఇది మనిషి మనిషికి ఒక మూడు అడుగుల దూరంలో ఉంది. స్పేస్ అండి, ఏం కాదు, దగ్గరలో. ఇక్కడ ప్యాడీ గాడి ఇది. ఇదంతా రేపు పొద్దున్న చూపిస్తాను ఎట్లా వర్క్ అవుతుంది ఏం కథ అనేది.
ఓసారి కోతకొస్తే అర్థమైంది సుబ్బు.
అంతే అండి, ఈ విధంగా చేయాలి. రేపు పొద్దున మొత్తం ప్రాక్టికల్గా చూపిస్తాను ఎట్లా చేస్తాను ఏం కథ అనేది. ఓకేనా? రేపు మార్నింగ్ దాకా వెయిట్ చేయండి. రెడీ.